Alluri ఏజెన్సీలో ఏపీ ఫైబర్ నెట్ నిర్వహణ సరిగా చేయడం లేదంటూ వినియోగదారులు ఆరోపిస్తున్నారు. పాడేరు పట్టణంలో ఏపీ ఫైబర్ నెట్ గత నెల రోజులుగా తమకు పూర్తి స్థాయిలో అందడం లేదని, నెట్ పనిచేయకపోవడంతో పాటు ఛానల్స్ కూడా రావడం లేదండి స్థానిక వినియోగదారుడు అప్పారావు అనే వినియోగదారుడు ఆరోపించారు. ఈ మేరకు బుధవారం సాయంత్రం 6 గంటల సమయంలో ఆయన మీడియాకి ఈ వివరాలను వెల్లడించారు. తాము నెల రోజులకు సరిపడా రీఛార్జ్ చేసుకున్నప్పటికీ ఏపీ ఫైబర్ పూర్తి స్థాయిలో వారికి రావడం లేదని, నెలంతా కూడా నెట్ రాక ఛానల్స్ రాక తీవ్ర ఇబ్బందులు పడుతున్నామని, ఇదే విషయంపై నిర్వాహకుడైన జగదీష్, మాడుగులు చెందిన ఓ వ్యక్తి జగదీష్ అనే వ్యక్తికి ఫోన్ చేసి తమ సమస్య తెలియజేద్దామన్నా సరే ఫోన్ లిఫ్ట్ చేయడం లేదని, ఎన్నిసార్లు తమ సమస్య తెలియజేసినా ఆయన పట్టించుకోవడం లేదని, ఇటువంటి వారిపై సంబంధిత శాఖ అధికారులు చర్యలు తీసుకోవాలంటూ ఆయన తెలియజేశారు. తనతో పాటు తన వీధిలో ఉన్న సుమారుగా 10 మంది వరకు ఇదే పరిస్థితి నెలకొందని, అధికారులు దీనిపై దృష్టి సారించాలంటూ ఆయన మీడియాకు వెల్లడించారు.
నా పేరు అప్పారావు, మాది పాడేరండి. నేను గత 3 సంవత్సరాలుగా ఏపీ ఫైబర్ వాడుతున్నాను. అయితే ఏ నెలకి ఆ నెల రీఛార్జ్ చేసుకున్నాం. మొన్న 6 నెలలకి ఆఫర్ ఉందంటే రీఛార్జ్ చేసుకున్నాం. చేసుకున్న దగ్గర నుంచి చేసుకున్న దగ్గర ఒక వారం రోజులు వచ్చిందేమో, ఈ వేళకి నెల రోజుల పైన అయింది. కేబుల్ రావట్లేదు, సిగ్నల్ రావట్లేదు. నేనే కాదు, నాలా ఇంచుమించు 10-15 మంది చాలా ఇబ్బంది పడుతున్నారు. ఇది కాకుండా కేబుల్కి సంబంధించిన జగదీష్ అనే వ్యక్తికి కొన్ని వందల సార్లు ఫోన్ చేస్తున్నాం. ఫోన్ చేసినా రెస్పాండ్ అవ్వట్లేదు. ఎప్పుడో 100 సార్లు ఒకసారి ఫోన్ లిఫ్ట్ చేసి రేపు వచ్చేస్తే కంగారు పడొద్దు అంటున్నారు. అలాగని సీరియస్గా మెసేజ్ పెట్టినా సరే రెస్పాండ్ లేదు. ఇదిగో రేపు వస్తాం, అదిగో రేపు వస్తాం అని మెసేజ్ పెడుతున్నారు తప్ప వాళ్ళు ఎటువంటి దీనిగా లేదు. మీరు ఎలాగైతే మేము ఏపీ ఫైబర్ వాడుకోవడం దేనికి, పాడేరులో ఉన్నట్ట లేనట్ట అసలు మరి వాళ్ళకి చేయడం చేత కాదు అనుకున్నకుంటే వేరే ఎవరికైనా ఇస్తే వాళ్ళేం చేస్తారేమో చూడాలి. మరి ఏపీ ఫైబర్ అంటే ఒక అభిమానం ఉండేటువంటి ఫైబర్ నెట్వర్క్ ఇది. మరి దాన్ని కూడా వీళ్ళు ఈ విధంగా దుర్వినియోగం చేస్తూ మమ్మల్ని చాలా ఇబ్బంది పెట్టడం ఇది పద్ధతిగా లేదు. దయచేసి ఈ వీడియోని ఏపీ ఫైబర్ వారు వీక్షించి వారిపై తగు చర్యలు తీసుకుంటారని కోరుచున్నాం.